అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేష్ని. సో ఇప్పుడు మీకు మన సాధారణంగా మన పల్లెటూరులో ఏంటంటే మన విలేజ్లో ఆ శీతాకాలంలో మనకి ఎక్కువ చిక్కుడు తీగ అనేది సహజంగా మన ఇళ్లలో కాస్తూ ఉంటుంది. సో మీ అందరికీ తెలిసిందే. కానీ కాయలు ఏంటంటే మనకి బాగా న్యాచురల్గా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మీకు చూపడతాను రండి ఎలా ఉంటాయి చెట్లకి కాయలు అనేవి. దాని ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, మన చెట్లకి అయితే పూత అయితే చాలా బీభత్సంగా ఉంది. సో ఇది న్యాచురల్గా కాస్తూ ఉంటుంది మన చిక్కుడు తీగ అనేది. ఇప్పటి నుంచి దగ్గర దగ్గర మనకి జనవరి నుంచి ఒక ఉగాది వరకు అనేది మన కాయలు అయితే మనం కోసుకోవచ్చు. సో వీటిని మనం పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఈ పచ్చళ్ళకి ఎక్కువ నిలువ ఉంటాయి అనమాట ఈ నాటికాయలు మనకి. సో ఇప్పుడు మీకు చూపెడతాను చూడండి, నేను చాలా కోసాను. ఇదిగో మీరు చూసారు కదా. సో ఈ చిక్కుడుకాయలు అనేది మనకి చాలా టేస్ట్ ఉంటాయి. సో ఇంకా చాలా తీగ ఉంది ఇక్కడ నుంచి అక్కడ దాకా గోడ వరకు మనకైతే. చూసారు కదా ఫ్రెండ్స్, తీగ అనేది చాలా పెద్దగా వేసింది. ఈసారి మేము ఒక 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 దగ్గర దగ్గర ఒక 3 గింజలు పెట్టినాం అనమాట. సో గోడకు పెట్టినాం. సహజంగా ఏంటంటే చాలామంది ఆ పందిరి మీద కానీ గోడల మీద కానీ లేదా మామూలుగా రేకుల మీద కానీ ఇట్లా వేస్తూ ఉంటారు అనమాట. సో మేమైతే గోడ మీద అయితే వేసుకోవడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఇది మన పల్లెటూరులో విలేజ్గా సహజంగా ఈ చిక్కుడుకాయ అనేది వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ చిక్కుడుకాయలతో మనం మన విలేజ్లో ఏంటంటే అప్పాలు చేసుకుంటారు అనమాట. చాలామంది చిక్కుడుకాయ అప్పాలు కానీ చిక్కుడుకాయ గుగ్గిలు కానీ మనం ఎక్కువ తాలింపులు వేసుకుని ఈవినింగ్ పూట స్నాక్స్గా తినడం జరిగిద్ది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజైతే మనం మీకు చిక్కుడుకాయ తీగ అనేది చూపడం జరిగింది. Okay friends, bye.